HBN టీవీకి స్వాగతం. దేవరుప్పుల మండలంలోని పార్టీ కార్యాలయంలో మండలంలోని వివిధ గ్రామాల మహిళా అధ్యక్షులతో సమీక్ష సమావేశం నిర్వహించిన పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రాజేందర్ రెడ్డి. ఈ సందర్భంగా ఝాన్సీ రెడ్డి మాట్లాడుతూ మహిళల పాత్ర రాజకీయాల్లో కీలకమైందని పేర్కొన్నారు. గ్రామస్థాయిలో పార్టీ బలోపేతానికి మహిళల భాగస్వామ్యం అవసరమని, ప్రతి మహిళా అధ్యక్షురాలు తమ గ్రామంలో పార్టీ కార్యక్రమాలు, ప్రజల సమస్యలు, అభివృద్ధి పనులపై పూర్తి అవగాహన కలిగి ఉండాలని సూచించారు. పార్టీ కార్యాచరణలో మహిళల భాగస్వామ్యం, మహిళలు నాయకత్వ పదవులు పొందాలని, పాసివ్గా కాకుండా యాక్టివ్గా పార్టీలో భాగం కావాలని ఆమె ఆకాంక్షించారు. గ్రామాలలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై మహిళా అధ్యక్షులు పక్కాగా సమాచారం కలిగి ఉండాలని, సమస్యలను ఉన్నత స్థాయికి తీసుకువెళ్లే బాధ్యతను నిర్వహించాలని చెప్పారు. ప్రతి బూత్లో పార్టీ బలపడేలా కార్యాచరణ రూపొందించాలని, మహిళల ద్వారా ఓటర్లతో నేరుగా సంబంధాలు పెంపొందించాలని సూచించారు. ఈ సమావేశం చివర్లో అన్ని గ్రామాల మహిళా అధ్యక్ష అభిప్రాయాలు విన్నారు. రాబోయే కార్యాచరణపై స్ఫూర్తినిచ్చే సూచనలు చేశారు. మహిళల నడుమ సంఘీభావం పెరిగేలా పిలుపునిచ్చారు.